వచ్చినా తెచ్చిన సచ్చినాక సచ్చిన చేపకన్నా రేటు ఉంది లేదా నూట యాభై రెండు వందలు సచ్చిన రొయ్యకన్నా లేదా ఎండిన చేపకు రేటు సచ్చిన చేపకు రేటు సచ్చిన రొయ్యకు రేటు నువ్వు వచ్చేవాడన్నా కొంటా ఐదు రూపాయలకు ఉంటాడా పది రూపాయలకు ఉంటాడా ఉత్తగా తీసుకపో ఒక్క మాటతో చెప్పాలంటే నువ్వు చచ్చినా నేను సచ్చినా సచ్చినాక దున్నపోతు తోలన్నా దేనికన్నా పనిచేస్తుంది చేయదా దున్నపోతు తోలన్నా చెప్పరే నీ తోలు నాతో నీతో నాతో కొంచెం మంది కొంచెం ఎర్రగా ఉంటే కొంచెం అందంగా ఉంటే ఆగారు కట్లపాలాగా తిరుగుతా